నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఔత్సాహికులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య లక్ష్య సాధన దిశగా కాకినాడ జిల్లా డీఆర్డీఏ ప్రణాళికలను సిద్ధం చేసింది. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల స్థాపనపై మక్కువ చూపే వారి కోసం ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను తునిలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఉద్యమ్ రిజిస్ట్రేషన్ వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీజీ శ్రీనివాసరావుతో పాటు ఎంఎం జిలానీ, అరుణ్ సందీప్, అలమండ పద్మ తదితరులు పాల్గొన్నారు.
నేను డీఆర్డీఏ జిలాని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు అనగా మన తుని మండలంలో ఉద్యమ రిజిస్ట్రేషన్ అనేది కార్యక్రమం ఒకటి నిర్వహించాము. దానికి వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేసి ఎవరైతే మహిళా పారిశ్రామికవేత్తలు ఉన్నారో మన తుని మండలంలో వాళ్ళందరినీ కూడాను మన తుని మండల మహిళా సమైక్య ఆఫీస్కి పిలిపించి వాళ్ళ ద్వారా ఉద్యమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇప్పించడానికి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ మాసిక కార్యక్రమం అనేది ఒకటి చేయడం అనేది ఈ రోజు జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యమ రిజిస్ట్రేషన్ అంటే ఏంటంటే ఇది ప్రతి ఎవరైతే మన కార్యక్రమాలు అంటే ఆహార శుద్ధి పరిశ్రమలు కానీ ఏదైనా ఉత్పత్తి చేసేవాళ్ళు కానీ మనం ఒక కార్యక్రమం చేసేవాళ్ళు అంటే స్మాల్ మీడియం మైక్రో ఎంటర్ప్రైజెస్ చేస్తున్న ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యమ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. దీని ద్వారా ఏంటంటే రాబోయే కాలంలో మనకి ఏంటంటే బ్యాంకు ద్వారా కానీ తర్వాత ఇతర ప్రభుత్వ యొక్క రాయితీలు కానీ మనం తీసుకోవడానికి ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు మనం తీసుకొని మన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరూ కూడాను ఉద్యమ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది ఏంటంటే ఈ కార్యక్రమం అంటే మన జిల్లాలో జిల్లా అధికారుల యొక్క ఆదేశముల మేరకు, ప్రభుత్వం యొక్క ఆదేశముల మేరకు జిల్లాలో అన్ని మండలాలు కూడాను ప్రతి మండలం ఒక రోజు ఈ కార్యక్రమం చేయడానికి కేటాయించి ప్రతి మన జిల్లా మొత్తం కూడాను కవర్ చేయడం అనేది జరుగుతుంది. జిల్లాలో ఉన్న ఎవరైతే చిన్న, మీడియము, స్మాల్, అదే విధంగా మైక్రో ఎంటర్ప్రైజ్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో మనం కవర్ చేసి ఉద్యమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వాళ్ళందరికీ అందే విధంగా వాళ్ళకి అవగాహన కల్పించి ఏ రోజుకి ఆ రోజే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యి ఉద్యమ సర్టిఫికేట్ తీసుకునే విధంగా మనం చూడడం అనేది జరుగుతుంది. దీనికి జిల్లా పారిశ్రామిక మన శాఖ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పారిశ్రామిక శాఖ వాళ్ళు మనకి ప్రతి మండలానికి వాళ్ళు శాఖ సంబంధించిన అధికారులు అందరూ కూడా వస్తున్నారు. వచ్చి ఈ కార్యక్రమం ఏమో పూర్తి స్థాయిలో విజయవంతంగా చేయడానికి, హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి వాళ్ళు ఏ రోజుకి ఆ రోజే రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకేమో అవగాహన కల్పించి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమము. ఎందుకంటే ఒక పరిశ్రమలు పెట్టిన తర్వాత ఈ సర్టిఫికేట్ లేకపోతే గుర్తింపు అనేది ఉండదు. అందువల్ల పరిశ్రమల శాఖ వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా చిన్న చిన్న సూక్ష్మ మీడియం పరిశ్రమలు పెట్టుకున్నందుకు వాళ్ళని గుర్తింపు అనేది ఉండాలి. వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు, అదేవిధంగా వాళ్ళ పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సిన.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ తుని రూరల్ డీఆర్డీఏ ఆఫీసులో జరిగినటువంటి ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ కార్యక్రమానికి ఆ ఇంచుమించుగా ఒక వంద మంది పైన ఒక మహిళా సంఘాలు రావడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ చిన్న చిన్న మైక్రో ఎంటర్ప్రెనర్స్ కానీ, అంటే ఆ ఆహార శుద్ధి కార్యక్రమాలు చేసిన లేదా ఇతర ఇతర ఎంటర్ప్రెనర్స్ ఎవరైతే ఉన్నారో అనాథరైజ్డ్ గా చేసే వాటి అన్నిటికీ కూడా ఆథరైజేషన్ చేయడానికి ఉద్యమ్ సర్టిఫికేట్, అంటే వీళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటున్నారు అని తెలియపరిచే ఒక సర్టిఫికేట్ ని యాక్చువల్గా బయట చాలా మంది నెట్ సెంటర్ లో వాటిలోని ఒక కొంచెం అమౌంట్ తీసుకుని చేయడం జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున డిఐసి ఇండస్ట్రియల్ శాఖ ద్వారా డీఆర్డీఏ వాళ్ళు కోఆర్డినేషన్ తో ఈ డీఆర్డీఏ ఆఫీసులో ఫ్రీగా ఈ మహిళలందరికీ చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమంలో గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాల్ని, సబ్సిడీల్ని వివరిస్తూ పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ ఈ పథకాలను వివరిస్తూ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళ ఎంటర్ప్రైనర్స్ ఇంకా డెవలప్ చేయడం కోసం గవర్నమెంట్ పెట్టినటువంటి పథకాలను వివరిస్తూ అందరికీ కొంచెం ఇంకా అప్గ్రేడేషన్ అవ్వాలని చెప్పేసి తెలియపరిచే కార్యక్రమం కూడా ఇవాళ చెప్పడం జరిగింది. సో ఈ ఈ పథకానికి ఈ ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యి వచ్చినటువంటి ఆ మహిళా సంఘాల వారికి, డీఆర్డీఏ వారికి, డిఐసి, ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.